నమస్కారం ఫ్రెండ్స్. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం నిన్న ఇవాళ ఒక సో సోషల్ మీడియాలో చూస్తున్నా, ఒక ముసలోడు ముసలోడు ముసలం లెక్కనే ఉన్నాడు. ఇది మదన్ గుప్తా అని ఒకటి, ఇది అదాన్ అదాన్ అది ఉన్నది కదా సుధీర్ రెడ్డి అని పేరు. సో అదాన్ టాక్స్ అని ఆయన ఇంతకుముందు వేరే ఏదో పెట్టుకుని ఉండే. సో అదాన్ టాక్స్ అని ఒకటి, తర్వాత ఈ సుమన్ టీవీలో వస్తున్నది. ఈ అంటే ఎంత భయంకరంగా చెత్త నింపుతుర్రు ఈ కంగనా రనావత్, తర్వాత ఇంకోతో ఇప్పుడు ఎమర్జెన్సీ మీద సినిమా, అంతకుముందు ఏం ఏం తీసిండ్రు అది కాశ్మీర్ మీద ఒక సినిమా, అంతకుముందు కేజీఎఫ్. అంటే ఈ ముండా కొడుకులు, వాడు మోడీ అనే లుచ్చనా కొడుకు ఏది సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు. అంటే ఇప్పుడు పదకొండు ఏళ్ళలో ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు వస్తే ఒక్కొక్క రాష్ట్రానికి ఒక కోటి కోటి ఉద్యోగాలన్నా మన ఏ రాష్ట్రంలో కూడా అసలు నిరుద్యోగం ఉండకపోతుండే భారతదేశంలో. అది చేయలేదు ముండా కొడుకు. నల్లధనం తెచ్చేస్తే ఒక్కొక్క అకౌంట్లో పదిహేను లక్షలు వస్తున్నాయి కదా, పదిహేను లక్షలు కాదు కదా పది పైసలు వేయలేదు. అర్థమైందా? లక్షలు లేవు, ఇంకోటి లేవు. ఓకే. ఆ తర్వాత ఏది ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తా అన్నాడు, ఇల్లు లేదు. ఎవరికన్నా తెలంగాణలో ఉన్న ఒక్కరికన్నా మోడీ ఆవాస్ యోజన కింద ఇల్లు వచ్చిందా చెప్పండి. అట్లనే మోడీ గాని యొక్క ఏమంటారు వాడు పెట్టిన ఆరోగ్య ఆరోగ్య వాని ఆరోగ్య పథకం వచ్చిందా? ఆడ పోతే వాని ఇచ్చిన ఆరోగ్య పథకం పోతే వాడు ఎవడు హాస్పిటల్ ఒకటి తీసుకుంటలేడు. అంటే అన్ని ఫేక్ ముండా కొడుకులే. ఒక నీటిపారుదల ప్రాజెక్టు కట్టింది లేదు, ఒక భాక్రా నంగల్ లాంటిది, ఒక నాగార్జున సాగర్ లాంటిది, ఒక శ్రీశైలం లాంటిది. కానీ అంటే మన ఇప్పుడు మళ్ళీ రెండు ఎంత అప్పు చేసిండు, రెండు వందల లక్షల కోట్ల అప్పు చేసిండు ఒక్క లుచ్చనా కొడుకు పద పదకొండేళ్ల. అదే ప పద్నాలుగు ప్రధానమంత్రులు అరవై మూడేళ్లలో చేసిన అప్పు యాభై ఆరు లక్షల కోట్లు. ఒక్క ముండ కొడుకు పదకొండేళ్లలో చేసిన అప్పు రెండు వందల లక్షల కోట్లు. ఏం చేసినవరా ఈ పైసలు అంటే చెప్పాడు. నిన్న కాక మొన్న వాడికి అనిల్ అంబానికి రిలయన్స్ కమ్యూనికేషన్ వానికి వాడు నలభై మూడు వేల కోట్లు అప్పు చేస్తే ఐదు నాలుగు వందల కోట్లు కట్టు సరిపోతుంది, మిగిలిన నలభై వేల కోట్లు బ్యాంకులకు మేము కడతాం, మనం కట్టిన జిఎస్టీ పైసలు కడతాడంట వాడు తీసుకుపోయి. అదే రైతులకు రుణాలు మాఫీ చేయరా అంటే చేయడంట. చెప్పండి. ఇలా ఇక్కడ ఏది ఏ ఆరు నెలలు ఉట్టినే విక్కింది వాడు. ఎంపీ ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలు పెట్టిండు, ఫస్ట్ రెండు నెలలు గవర్నమెంట్ ఫామ్ చేసుకుని విక్తే ఈ యొక్క పదకొండు నెలల వీడు కాంగ్రెస్ వాడు ఏడు నెలలు పరిపాలించిన దానిలో అది కాలే ఇది కాలే అని వాడు పొద్దుగాలేస్తే చెత్త నింపుతారు బీఆర్ఎస్ వాడు బీజేపీ వాడుకో. మరి పదకొండేళ్లలో వాడేం చేసిండు? పదేళ్లలో కేసీఆర్ గారు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండు, ఎన్ని రుణమాఫీ చేసిండు? మోడీ గారు ఒక్క బీజేపీ పాలి రాష్ట్ర పాలిత రాష్ట్రంలో ఒక్క ఒక్క రైతు కన్నా రుణమాఫీ చేసిండా? మద్దతు ధర ఈరా అంటే ఆ రైతులను చంపిండు. ఏడు వందల మంది రైతులను చంపినావు, చంపితే మరి వాళ్ళ కాంపెన్సేషన్ ఇరా అంటే నా దగ్గర లిస్ట్ లేదంటావు. అంటే ఎక్కడ ఎక్కడ న్యాయం మాట్లాడుతున్నావు, ఎక్కడ ధర్మం మాట్లాడుతున్నావు? ఈ డే టు డే సమస్యల గురించి ఒక మదన్ గుప్తా అనే లుచ్చనాకుడికి కానీ, ఒక అదాన్ టాక్స్ అనే ఈ రెడ్డి వాడు కూడా సంతోష్ రెడ్డి ఏదో రెడ్డి ఆడు కానీ, ఆ సుమన్ ఆ విజయవాడకు సంబంధించినటువంటి సుమన్ టీవీ చెత్తముండలు కానీ చెత్తముండ కొడుకులు కానీ ఎవడన్నా మాట్లాడతారా?
ఇప్పుడు ఏది రెండు లక్షల కోట్లు మోడీ గాడు ఆంధ్రప్రదేశ్కి ఇస్తాడంట. మరి తెలంగాణ ఏం పాపం చేసిందిరా? భారతదేశంలో తెలంగాణ భాగం కాదా? ఆంధ్రప్రదేశ్ లెక్క తెలంగాణ ఒక రాష్ట్రం కాదా? ఎందుకు ఎవరా తల్లిని చంపినమాట, బిడ్డను బతికించినమాట. ఎవడి తల్లిరా, ఎవడి బిడ్డరా? మేము నైజా మేము ఎప్పటి నుంచి మేము ఇండిపెండెంట్గా ఉన్నాం రా. మేము వద్దురా అంటే అది లంగ కథలు వాడి కలిపి కలిపి మమ్మల్ని ఇబ్బంది పెట్టిర్రు అరవై ఏళ్ళ నుంచి. తెలంగాణలో అన్ని కంపెనీలు బంద్ చేయించిండు చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్ర షుగర్స్ ఉంటుంది, నిజాం షుగర్ చంపిండు వీడు, ఆల్విన్ వాచెస్ చంపిండు, అన్ని చంపిండు, బెల్లి లలితక్కని చంపిండు, మాధవరెడ్డిని చంపిండు, ఎర్రం నాయుడిని చంపిండు, మమ్మల్ని మా అస్తిత్వాన్ని దొబ్బ పెట్టిర్రు. తెలంగాణలో భూములని కబ్జాలు పెట్టిర్రు ముండ కొడుకులు, ఉద్యోగాలు తీసుకున్నారు, అన్ని రకాలుగా నాశనం చేసిర్రు. ఆ ముండ కొడుకులకి ఈ బీజేపీ వాడు వాడు సంఖ నాకుతున్నాడు, వాడు వీడిని నాకుతున్నాడు, వీడు వాడిని నాకుతున్నాడు. ఆంధ్రప్రదేశ్కి రెండు లక్షల కోట్ల అప్పులు ఇస్తాడు, పైసలు ఇస్తాడంట వాడు. మరి తెలంగాణకు లక్ష అలా సగమాన్ని ఇవ్వాలి కదరా. వాడు మాట్లాడతాడా? వీడు స్పైస్ బోర్డు లేనే లేదా, కాన్సెప్ట్ లేదన్నాడు. మళ్ళీ ఏడికెళ్ళి తెచ్చిండ్రా, ఏడికెళ్ళి తెచ్చిండు పసుపు బోర్డు? నేను స్పైస్ బోర్డు తెచ్చినా పసుపు బోర్డు కాన్సెప్ట్ లేదే లేదన్నాడు, మళ్ళీ ఎట్లా తెచ్చిండు? ఆలోచించండి మిత్రులారా. సో ఈ క్రమంలో ఈ ఇప్పుడు డే టు డే ప్రజా సమస్యల గురించి మన దగ్గర ట్యాక్స్ డబ్బులు తీసుకుంటుండు. ఇంకా మనం విదేశం నుంచి ఏదైనా వస్తువు తెచ్చుకుంటే ఆ ఇంపోర్ట్ ట్యాక్స్ వేస్తున్నాడు, కస్టమ్స్ డ్యూటీలు వేస్తున్నాడు, జిఎస్టీలు వేస్తున్నాడు, నాలుగు రకాల జిఎస్టీలు వేస్తున్నాడు. అర్థమైందా? స్టేట్ రాష్ట్రం తీసుకునేది ఒక కొంత పర్సంటేజే, కానీ ఇప్పుడు మళ్ళీ పెట్రోల్ మీద వ్యా వ్యాటులు సపరేట్ వేస్తున్నాడు, ఎక్సైజ్ సుంకాలు సపరేట్ వేస్తున్నాడు. ఇట్లా వంద రకాల ట్యాక్సులు మన దగ్గర దొబ్బుతున్నాడు. అలా మెజారిటీ పోతున్నాయి కేంద్ర ప్రభుత్వానికే. ఇన్కమ్ ట్యాక్స్లో రాష్ట్రానికి ఏం రాదు. జిఎస్టీల మెజారిటీ వాడే తీసుకుంటాడు, మూడు రకాల జిఎస్టీలు వాడే తీసుకుంటాడు, ఒక స్టేట్ జిఎస్టీ మనకు వస్తుంది. అట్లా నువ్వు ఎట్లా లెక్కలేసినా మెజారిటీ ట్యాక్స్ డబ్బులు కేంద్రమే తీసుకుంటుంది. మరి దాంతోపాటు రెండు వందల లక్షల కోట్ల అప్పు చేసిండు వాడు కేసీఆర్ గారు, ఏడు లక్షల కోట్ల అప్పు చేసిండు. మనం మనము అంత చేస్తలేము, మనము సంపద సృష్టించే ప్రయత్నం చేస్తున్నాం. టెంపరీగా కొంత అప్పు చేసిండు ఆ కేసీఆర్ చెప్పిన ఉండకొడుకు ఆ యొక్క మితి కట్టడానికి వీక్తుంది. కానీ బట్ అదర్వైజ్ మనము డే టు డే ఇది మెయింటెనెన్స్ కోసం పెద్దగా అప్పులు చేస్తలేము. మా కేసీఆర్ గారు చేసిన కాళేశ్వరం మీద చేసిన దరిద్రం ఆ ఏడు లక్షల కోట్లకి మితి మిత్తి అసలు కలిపి కట్టాల్సి వస్తుంది. అర్థమైందా? అట్లా మోడీ గారు అప్పులు చేస్తున్నాడు. ఈ యొక్క కాంగ్రెస్ హయాంలో ప్లానింగ్ కమిషన్ కింద కట్టినవన్నీ అమ్మి ఆ పైసలు దోసుకుంటుండు, భూములు దోసుకుంటున్నాడు. ఇట్లా అనేక రకాలుగా చేసి ఈ వీటి మీద చర్చ జరగదు. ఏం జరుగుతుంది ఏంది అంటే నెహ్రూ ఎవరికో పుట్టిండు, ఓకే, వాడు ఎవరికి పుడితే నీకేం వచ్చిందిరా? నెహ్రూ ఎవరికో పుడితే నీకేమైంది? నెహ్రూ చచ్చి కూడా అరవై ఏళ్ళు అయిపోయింది కదా, అది కావాలి. మొఘలులు ఏమో వీకిర్రు, అప్పుడున్న పాలన ఏంది, అప్పుడున్న చట్టాలు ఏంది, అప్పుడున్న వ్యవస్థ ఏంది, అప్పుడున్న హిందూ రాజుల రాజ్ హిందూ రాజులు పరిపాలించిన రాజ్యాలన్నీ బాగుండేనా అప్పట్లో? చెప్పండి. ఇదే శివాజీ మహారాజు గారి పరిపాలనలో మహారాష్ట్ర బాగుండేనా?
అట్లా నువ్వు ఎవరినైనా తీసుకో. అప్పుడున్న అప్పుడున్న వ్యవస్థనే వేరు, అప్పుడున్న నిరంకుశత్వము, అప్పుడు ఏ ప్రపంచమంతా, ఒక భారతదేశమే కాదు. సో దానికి అప్పుడు ఎప్పుడో అయిపోయిన దానికి ఇప్పుడు ఎందుకు లింక్ పెడతారు? ఇప్పుడు కదా, ఇప్పుడు కొత్త పుస్తకం రాసుకున్నాం, రాజ్యాంగం రాసుకున్నాం, ఇప్పుడు కొత్త చట్టాలు ఉన్నాయి, ఇప్పుడు వ్యవస్థ వేరుంది, ఇప్పుడు మొత్తం వేరున్నాక అప్పటిదప్పుడు ఇప్పుడు ఎందుకురా అంటే మన దృష్టి మరల్చాలి. వీడు దోసుకున్న దోపిడి నుంచి దృష్టి మరల్చాలి. అంటే ఏం చేయాలి? మనకి చెత్త నింపాలి. పది శాతం ఉన్న ముస్లిం వాడిని చూపెట్టి హిందువులందరినీ వాడు కొడతాడంట, వీడు కొడుతుంటే వీడు కళ్ళు మూసుకొని కూర్చుంటాడంట, అందుకని హిందువులు వీని కోటేయాలంట, నన్ను వీడు కాపాడుతాడు కాబట్టి. కొట్టేది ఈ వాడికాయ. మళ్ళా ఒక్కదాని మీద విచారణ జరగది, ఒక్కదానికి శిక్షలు పడాయి. ఇప్పటి వరకు దేశంలోకి రెండు వందల కేజీల ఆర్డీఎక్స్ ఎందుకు వచ్చింది అనేది పుల్వామా దాడిలో ఎందుకు ఎవడని చెప్తాడా? విచారణ జరిగిందా? ఎవరికైనా దోషులు శిక్షలు పడ్డాయా? పార్లమెంట్ మీద దాడి జరిగింది మొన్న అంతకుముందు ఎన్నికల ముందు. ఇప్పటి వరకు విచారణ జరిగిందా? దోషుల శిక్షలు పడ్డాయా? పడితే వాడికి పడతాయి, అంతా ఈ బాపనవానికే పడతాయి, ఆర్ఎస్ఎస్ వానికే పడతాయి, ఉత్తర భారతదేశం తెల్ల ఆర్య బాపనవానికే పడతాయి. ఓకే, ఆర్ఎస్ఎస్ లో ఇన్ని విభాగాల్లో ఆయుధాలు పట్టుకునే విభాగాలు ఎన్నో ఉన్నాయి, బజరంగ్ దళు, లౌడర్ లంగులు, ఇంకో లంగు. ఓకే, ఏం చేస్తారు ఈ బాడుకోలు? పొద్దుగా లేస్తే చెత్త నింపాలి. మనకి మన దృష్టి వీడి దోపిడి నుంచి మరల్చాలి. అర్థమైందా? ఆ క్రమంలో ఏం చెప్తారు ఈ బాడుకోలు? అయితే కాంగ్రెస్ మీద బురద చల్లుతారు, లేదా ముస్లింల ముస్లింలతో మనకి భయం ఉందంటారు, లేదు అంటే మనకి స్వత ఈ ముండ కొడుకులు ఇప్పుడు కొత్త ఈ వాడు వాడిని కనబడితే తన్ని తన్నినా తప్పు లేదు. ఆ మదన్ మదన్ గుప్తా అనే లాంటి కొడుకుని వాడు నార్త్ ఇండియాలో చెత్త నింపుతుండ్రు. ఆడ ఎడ్డి బాడుకోలు ఎక్కువ ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు, బట్టలు బట్టలు వేసుకోకుండా రోడ్ల మీద తిరుక్కుంటా అగోరీలు, అకాడాలు, లవడాలు ఇంకోటి అనుకుంటా మన చెత్త నింపుతా ఉన్నారు. ఆడ ఎడ్డి బాడుకోలు ఎక్కువ ఉన్నారు మన. కానీ సౌత్ ఇండియాలో ఇంతో ఇంత చదువుకున్న వాళ్ళు, ఇంతో ఇంతో వాస్తవాన్ని గ్రహించే శక్తి ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వాడు అంత చేయలేకపోతుండ్రు. కానీ ఈ ముండ కొడుకులు ఏం చేస్తున్నారు? మీడియాని చే కంట్రోల్లో పెట్టుకొని పొద్దుగాలేస్తే చెత్త నింపాలి. వాడు ఏమంటాడు? ఇప్పుడు ఇంతకుముందు చూసిన నేను ఆ ముండ కొడుకు ఏమంటాడు, మనకి రెండు వేల పద్నాలుగులో స్వాతంత్రం వచ్చిందంట. అప్పుడు అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లోనంట ఏది వాడు అధికారాన్ని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చిపోయిండంట, నెహ్రూని ఆడ వాళ్ళ ప్రతినిధిని పెట్టిపోయిండంట. అంటే బ్రిటిష్ రాణి పరిపాలించిందారా లంబడి కొడక? పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చినాక పంతొమ్మిది వందల యాభైలో అది మనం యా నలభై ఏడు పంద్రా ఆగస్టుని స్వతంత్ర దినోత్సవంగా నలభై ఏడు నుంచి జరుపుకుంటూనే వస్తున్నాం ప్రతి సంవత్సరం. అది కాకుండా రాజ్యాంగం అనే కొత్త పుస్తకం రాసుకొని బ్రిటిష్ చట్టాలని ఆ బంగాళాఖాతంలోనూ ఇంకో ఖాతంలోనూ వడేసి మనము హిందూ మహాసముద్రంలో అరేబియా సముద్రంలో వడేసి మనము బాబా డాక్టర్ బాబా సాహెబ్ బాబు బాబు అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో కమిటీ వేసుకొని పదకొండు మంది మేజర్ సభ్యులు, అట్లనే అలా రాజ్యాంగ పరిషత్లో ఉన్న రెండు వందల మూడు వందల మంది సభ్యులతోటి రెండు దాదాపు మూడు సంవత్సరాలు రెండు వే రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు అంటే ఇంచుమించు మూడు సంవత్సరాలు కష్టపడి రాజ్యాంగం రాసుకొని దాన్ని అమలు చేసుకుంటా రిపబ్లిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇండియాగా మనము పేరు మార్చుకొని స్వతంత్ర దేశంగా, గణతంత్ర దేశంగా స్వతంత్ర మనము పరిపాలన స్టార్ట్ చేస్తే ముండా కొడుకు వచ్చి బ్రిటిష్ వాడు పరిపాలించిందంట. అసలు బ్రిటిష్ ఒక ఒక సందర్భంలో కెనడాకి ఇచ్చినట్టు, ఇంకో డబ్లిన్కి ఇచ్చినట్టు, ఐర్లాండ్కి ఇచ్చినట్టు మీకు కూడా హోమ్ రూల్ ఇస్తాము, మీరు మీరు మమ్మల్ని పరిపాలనలో భాగస్వాములను చేస్తాము, కానీ మెయిన్ ఏవైతే కీ శాఖలు ఉన్నాయో ఎక్స్టర్నల్ అఫైర్స్, విదేశాంగ శాఖ, ఆర్మీది, ఈ రెండు మూడు శాఖలు మేము పెట్టుకుంటాము, కానీ మీరే పరిపాలించుకోండి మిగిలిందంతా అంటే ఒకానొక సందర్భంలో గాంధీ గారు ఒప్పుకున్నా నెహ్రూ గారు ఒప్పుకోలేదు. మాకు పూర్ణ స్వరాజ్యం కావాలి, హండ్రెడ్ పర్సెంట్ మీ ఊరు మీ వాసన కూడా ఇక్కడ ఉండొద్దు అని చెప్పిండ్రు. తొమ్మిదేళ్ళు జైలుకు పోయిండు నెహ్రూ గారు. ఆయనకున్నటువంటి వాళ్ళ యొక్క తండ్రి యొక్క మోతీలాల్ నెహ్రూ గారు ఫేమస్ లాయరు. అప్పుడు చట్టాలు ఏంది ఇట్లా బాగా స్ట్రిక్ట్ పెట్టి కఠినమైన శిక్షలు వేయడం వల్ల ఈ న్యాయవాద వృత్తి అనేది బాగా, ఎందుకంటే ఆ కొట్లాడకపోతే ఆయన పెద్ద పెద్ద శిక్షలు పడతాయి, ఫైన్లు కట్టాల్సి వస్తుందని ఈ యొక్క మంచి మంచి లాయర్ని పెట్టుకొని కొట్లాడేటోళ్ళు. అందువల్ల ఏమైంది, ఆయన ఫేమస్ న్యాయవాది కావడం వల్ల ఆయన బగ్గ డబ్బులు సంపాదించిన మోతీలాల్ నెహ్రూ గారు అందరు అందుకే అప్పట్లో ఏం చేసేటోళ్ళు, అందరు బారిస్టర్ చదివేటోళ్ళు. మీరు ఎవరైనా చూడండి, సరోజినీ నాయుడు గారు, ఇంకోరు ఇంకోరు అందరు ఆడ పోయేటోళ్ళు, యూకేలో గీకేలో బారిస్టర్ యొక్క న్యాయవాద వృత్తి చదువుకొని వచ్చేటోళ్ళు, వల్లభాయ్ పటేల్ గారు, ఏ టు జెడ్. సో ఆ విధంగా ఏది ఆయన అన్ని డబ్బులు సంపాదించి అప్పట్లోనే ఈ యొక్క ప్రైవేట్ ట్యూటర్లను పెట్టి చదివించాడు నెహ్రూ గారిని, వాళ్ళ నాయన మోతీలాల్ నెహ్రూ గారు. సో అట్లాంటి ఆయన ఆయనకున్నటువంటి సొంత ఆ యొక్క ఆనంద్ భవను, త్రి ఆ యొక్క అన్ని ఆయనకున్న పర్సనల్ ఆస్తులు కూడా దేశానికి ఇచ్చిండు. ఇప్పుడు అవి మ్యూజియంలు ఉన్నాయి. సో అట్లా తన ఆస్తి ఇచ్చి తన జీవితాన్ని దేశానికి దారబోసి ఆయన ఇరవై ఒక ఏళ్ళ వయసు నుంచి ఆయన ఏం పని చేయకుండా న్యాయవాద వృత్తి ఆ యొక్క ఆయన పర్మిషన్ వచ్చిన లక్నోలో ఆ యొక్క న్యాయవాద వృత్తి ప్రాక్టీస్ చేసుకోవడానికి అవకాశం వచ్చినా ఆయన చేయకుండా దేశం కోసం ఆయన జీవితాన్ని అర్పిస్తే ఈ ముండా కొడుకులు వచ్చి అసలు మనకు స్వతంత్రమే రాలేదు, ఒక్క ఒక్క లంబడి కొడుకు ఆర్ఎస్ఎస్ ఈ బాపన్ లంజా కొడుకులు ఎవడన్నా, ఓకే బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క ఈ లంజా కొడుకులు ఎవరన్నా ఒక్కడన్నా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నది చెప్పండి. పాల్గొనకుండా బ్రిటిష్ వానికి కింద ఆర్మీ కింద పనిచేసిన వాళ్ళు ఈ బాడుకోవలే, వాళ్ళు రాతపోతే కింద పనిచేసిన వాళ్ళు ఈ బాడుకోవలే. ఈ ముండా కొడుకులు కొట్లాడుంటే స్వతంత్రం ఎప్పుడో వచ్చేది, వాడు ఒక్కరోజు ఉండకపోతుండే. ఇంకా ఏం చెప్తారు, హిందువులు ఎవరు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనొద్దు అంటాడు. ఎందుకన్నాడు వీడు? ఎందుకంటే ఆ బ్రిటిష్ వాడు వీడిని జైల్లో పెట్టిండు కాబట్టి, సావర్కర్ అనే చెత్తముండా బాపన్న కొడుకుని, ఆ యొక్క చిత్ప్లవన్ యొక్క ఉత్తర భారతదేశ బాపన్న కొడుకుని కాబట్టి వాడు ఒక అక్కడ కాంప్రమైజ్ అయ్యి అరవై సార్లు క్షమాభిక్ష పెట్టుకుంటే అప్పుడు వాని వానికి ఏమంటారు, మీరు ఎవరు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనొద్దు, ఒక హిందువును పాల్గొనియొద్దు అంటే అట్లా ఒప్పుకొని అరవై నెలకు అరవై రూపాయల పెన్షన్ తీసుకొని వాడు ఎవరిని పాల్గొనియలేదు. ఇదే ఇదే నాథురామ్ గాడ్సే అనే లంబడి కొడుకు ఏ సుభాష్ చంద్రబోస్ గారిని, పటేల్ గారిని, అట్లనే గాంధీ గారిని, నెహ్రూ గారిని, భగత్ సింగ్ గారిని అందరినీ పెట్టి వాని ఎడిటర్ ఎడిటోరియల్ పత్రిక ఆరంగిలో వీళ్ళని శత్రువు లెక్క చూపెట్టిండు. ఇప్పటికున్నాయి ఆధారాలు, ఇప్పటికున్నాయి. వాడు యొక్క నీ సేవకునిగా బతుకుతా అని ఆ యొక్క పెన్షన్ ఇచ్చినాయి, అవన్నీ తీసుకున్నాయి. ఈ లాంటి కొడుకులు వచ్చేసి ఇవాళ దేశభక్తులు అంట. ఒక్కడన్నా ఒక్కడ వీడియో అన్న చూపెట్టండి. సావర్కరో, ఈ యొక్క ఈ ఎడ్గే వాకార్ గాడో, ఎవడైతే ఈ బాపనోడు చెప్తున్న లంబడి కొడుకులు ఎవడన్నా స్వతంత్రోద్యమంలో పాల్గొన్నది చెప్పండి. ఎవడరా కొట్లాడింది? అందరూ కాంగ్రెస్ గా దేశంలో కాంగ్రెస్ ఒక వ్యక్తి పెట్టలే. దేశంలో ఉన్న వాళ్ళందరూ ఏం చేద్దాం, ఎట్లా చేద్దామని ఆలోచించడానికి అందరు కలిసి ఒక వాళ్ళ ఒక సమూహంగా ఏర్పడితే దాన్ని కాంగ్రెస్ అని పిలిచిర్రు అంతే. అర్థమైందా? ముఖ్యంగా బెంగాల్లో ఉన్నటువంటి యొక్క స్టూడెంట్ విద్య విద్యార్థులు వాళ్ళని, ఎందుకంటే వానికి భయం, పద్దెనిమిది వందల నలభై ఏడు తర్వాత అంత పెద్ద ఉద్యమం, అంత పెద్ద దేశంలో అంత రివోల్ట్ వస్తుంది అనుకోలే వాళ్ళు. అది వచ్చినాక వాడు భయపడి ఆ యొక్క మొత్తాన్ని అంతకుముందు ఉన్న వ్యవస్థ ఈస్ట్ ఇండియా కంపెనీ రద్దు చేసి బ్రిటిష్ సామ్రాజ్యంలో ఈ భారతదేశాన్ని కలుపుకొని విక్టోరియా రాణి డైరెక్ట్ పరిపాలిస్తూ ఆ విధంగా గవర్నర్ జనరల్ పదవి రద్దు చేసి వైస్రాయ్ పదవిని పెట్టి ఆమె డైరెక్ట్గా పరిపాలన చేయడం స్టార్ట్ చేసింది. అంత భయపడ్డది. దాంతో పాటు ఏమన్నదంటే మనం ఇట్లనే పరిపాలిస్తే మనకి వ్యతిరేకత ఎక్కువ వస్తుంది కాబట్టి వీళ్ళని కూడా పరిపాలన భాగస్వామ్యం చేద్దామని అప్పుడు మేధావులని యొక్క యొక్క విద్యార్థులని వీళ్ళందరినీ ఇట్లా కాంగ్ ఇట్లా పెట్టుకోండి, ఒక ఏమంటారు సంస్థగా పెట్టుకొని కొట్లాడండి మీ స్వయం పరిపాలన కోసం అంటే అట్లా స్టా ఒక మేధావులు అందరు కలిస్తే అట్లా స్టార్ట్ అయింది. అర్థమైందా? ఆ డబ్ల్యూసి బెనర్జీ, ఇంకో బెనర్జీ, అట్లాంటి వాళ్ళు బెంగాల్లే మెయిన్. అప్పుడు బెంగాల్ అనేది వాళ్ళ క్యాపిటల్ ఉండే బ్రిటిష్ వానికి, ఓకే ఢిల్లీ లేకుండే. సో అట్లా అట్లా నుంచి స్టార్ట్ అయింది. ఏది ఈ యొక్క ఒక మేధావులు దేశభక్తులు కలిసి స్టార్ట్ చేసింది కాంగ్రెస్. ఒక వ్యక్తి పెట్టలే. బీజేపీని ఓడి పెట్టిండు ఆడు వాజ్ వాజ్పేయి అంటే ఆయన, ఇంకో వాజ్పేయి అనే బాపనాయన, ఇంకో బాపనోడు అదే మహోపాధ్యాయ అనే బాపనోడు పెట్టిండు. కాంగ్రెస్ ఒక వ్యక్తి పెట్టలే. దేశభక్తులు అందరూ, జాతీయవాదులు అందరూ కలిసి స్థాపించింది కాంగ్రెస్. వాళ్ళు కొట్లాడకపోతే మనకి అలా ఏ యొక్క ఆస్ట్రేలియాని ముస్ యొక్క తెల్లోళ్ళ దేశం చేసినట్టు, అమెరికాని తెల్లోళ్ళ దేశం చేసినట్టు, ఇప్పుడు అమె ఆస్ట్రేలియాలో ఉన్న నేటివ్ పీపుల్ ఎక్కడున్నారు? ఇండిజినస్ పీపుల్ మూలవాసులు ఎక్కడున్నారు? ఎవరికి తెలియదు. ఇక్కడ అమెరికాలో ఉన్న మూలవాసులు ఏడున్నారు? రెడ్ ఇండియన్స్, నేటివ్ ఇండియన్స్ ఏడున్నారు? తెల్లోళ్ళ దేశాలు అయినాయి కదా. అప్పుడున్న మూలవాసులైన నల్లతోలున్న భారతీయులను చంపేసి వాడు తెల్ల తెల్లతోలున్న దేశం చేసేవాడు చేసేవాడు మనం కొట్లాడకపోతే వాడు. అందుకనే కదా వీళ్ళు కాంగ్రెస్ అందరు తీసుకొని జైల్లో పెట్టిండు కదా క్విట్ ఇండియా ఉద్యమం చేస్తే. ఇప్పుడు వెళ్ళిపోతావా లేదా మా పర్మిషన్ లేకుండా మా మా ఆర్మీని నువ్వు సెకండ్ వరల్డ్ వార్కి ఎట్లా పంపిస్తావురా అంటే వాడు అందరు తీసుకొని కాంగ్రెస్ వాళ్ళని జైల్లో పెట్టిండు నాలుగేళ్ళు, నలభై నలభై రెండు నుంచి నలభై ఆరు దాకా. ఇవన్నీ కొట్లాడితే మనకి అలా స్వతంత్రం వచ్చింది, వాటి ఫలితాలు అనుభవిస్తున్నాం. మనకు మనకి పరిపా అప్పుడున్న పరిపాలనలో మన భాగస్వాములు చేసిర్రు. ఇలాంటి కొడుకు ఒక్కడు కొట్లాడాడు. మళ్ళీ ఈ అరవై డెబ్బై ఏళ్ళ తర్వాత వచ్చి నీ నీ రాజకీయ స్వార్థం కోసం నువ్వు చరిత్ర మీద బురద చల్లుతావా? చూపెట్టు, నేను చూపెడితే గాంధీ గారు కొట్లాడినాయి వీడియోలు, దండి యాత్ర చేసినాయి, ఇంకో చౌరా చౌరీ ఉద్యమాలైనాయి, జైళ్ళకు పోయినాయి, ఆ జైళ్ళలో ఉన్న ఆధారాలు అన్ని చూపెడతా. లండి కొడుక ఒక్క ఆర్ఎస్ఎస్ వీర సావర్కరో లౌడల సావర్కరో ఒక్క బాపన్న కొడుకు కొట్లాడిని చూపెట్టరు లంజ కొడుకులు.
చూపెట్టరు. చరిత్ర మీద చెత్త నింపాలి. ఎందుకురా చరిత్ర అనేది? చరిత్ర అది మంచో చెడో చరిత్ర, అది పాస్ట్, గతం. మంచి అయినా చెడైనా గతం, దాన్ని ఎవడు మార్చలేడు కదా. మంచి జరిగితే ఒక గుడ్ మెమరీ ఉంటుంది, బ్యాడ్ జరిగితే అందులోకి వెళ్ళి పాఠాలు నేర్చుకుంటాం, అంతవరకే. చరిత్రని ఇప్పుడు గడికోసారి చెత్త చెత్త నింపితే ఏమైనా మారిపోతుందా? నువ్వు డే టు డే మా దగ్గర జిఎస్టీ ట్యాక్సులు తీసుకున్నావు, వాటికి లెక్క చెప్పు, అది లెక్క. కానీ పొద్దుగాలేస్తే చెత్త నింపుతావా? నీ మంత్రాలు చదువుతావు, అవి సంస్కృతంలో ఎందుకు చదువుతారో ఎవరికి అర్థం కాకుండా తెలుగులో చెప్పు లంబడి కొడక. అంటే నేనేం చెప్తున్నా, ఈ బాపన్న కొడుకులు, ఈ మదన్ గుప్తాలు, ఈ ఆంధ్ర మీడియా ముండా కొడుకులు, సుమన్ టీవీలు, అదాన్ టాక్లు, ఇంకో లౌడల టాక్లు పొద్దుగా లేస్తే వాళ్ళ స్వార్థం కోసం మనని అమాయకులను చేసి మనని ప్రజా డే టు డే ప్రజా సమస్యల మీద, మన ట్యాక్స్ డబ్బుల మీద లెక్క లేకుండా మనని పొద్దుగా లేస్తే ఎక్క ఏది ఒక తప్పు తప్పు సమాచారం నుంచి, అజ్ఞానం నుంచి వాడు దోసుకోవాలి, వాడు ఆధిపత్యం చేయాలి. ఇప్పటికీ ఓ సిబిఐ డైరెక్టర్ వాడు ఉంటాడు, బాపనోడే ఉంటాడు. ఒక ఏ ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఏ శాఖ తీసుకో నిర్ణయం చేసే పొజిషన్ బాపన లాంటి కొడుకే ఉంటాడు. గుళ్ళలో మొత్తం అందరు భక్తులు వేసే పైసలు, బంగారము. ఇప్పుడు ఏ గుడి కింద కనువో ఎనభై కోట్లు, ఎనభై కిలోలు, వంద కిలోలు, రెండు వందల కిలోలు బంగారం ఉంటుంది. ఏ ఏ గుడి కిందకి పోయినా ఎవరి చే ఎవరి కంట్రోల్ ఉంటాయి? బాపనోని కంట్రోల్ ఉంటాయి. ఎందుకురా చాలోడు, సాకలోడు, మంగలోడు, మాదికోడు వీడు డాక్టర్ కాగలిగినప్పుడు, ఇంజనీర్ కాగలిగినప్పుడు, ఇంత పెద్ద పెద్ద పదవులు అనుభవించినప్పుడు, మంత్రి కాగలిగినప్పుడు గా తొక్కల మంత్రం చెప్పలేడురా వాడు? సంస్కృతంలో ఎందుకు చెప్పాలి రా, తెలుగులో ఎందుకు చెప్పొద్దు? అంటే పైసలన్నీ బాపనోని పొక్కలు దాచిపెట్టుకోవాలి. మిగతా వాళ్ళు ఏం చేయాలి? ఏది ముడ్డి ముడ్డి కడుక్కోవాలి, షెడ్ వేసుకోవాలి, వాని బాపనానికి ముడ్డి కడగాలి, బాపనానికి బట్టలు ఉతకాలి, బాపనానికి ఇంకో పని చేసి పెట్టాలి. ఎందుకు మీ అమ్మ లెక్క మా మీ అమ్మకి కడుపులకి ఎట్లా వచ్చినా మేము అట్లా రాలేదా? నీ లోపల ప్రాణం ఉన్నట్టు మా లోపల లేదా? నీ లోపల ఎండ కొడితే మా లోపల ఎండ కొడతా? నిన్ను గిచ్చితే నొప్పి అయినప్పుడు మాకు గిచ్చితే నొప్పి కదా? ఎందుకురా ఈ వివక్ష లంబడి కొడక? ఏ ముస్లిం అయినా పూజారి కాగలుగుతాడు, ఏది ఇమాం కాగలుగుతాడు, ఏ క్రిస్టియన్ అయినా పాస్టర్ కాగలుగుతాడు, ఏ హిందూ అయినా పూజారి కాలేడు బాపనోడు తప్ప. బాపన ఆధిపత్యం సావాల్సిందే, శూద్రుడు పూజారి కావాల్సిందే, మంత్రాలు తెలుగులో చెప్పాల్సిందే. ఈ మదన్ గుప్తా లాంటి లంబడి కొడుకులు, చెత్త ఫేక్ నింపే లంబడి కొడుకులు, దానికి మద్దతు ఇచ్చే ఆంధ్ర మీడియాకు సంబంధించిన చెత్త లంబడి కొడుకులను మనము బ్యాన్ చేయాలి, చూడకూడదు. ఆలోచించే మిత్రులారా, దయచేసి మనము నోరు మూ నేను నా సొంత కవిత్వం చెప్తలే, ఎవరు ప్రపంచం అంతా అంగీకరించే మేధావి అయినటువంటి ఒక ఐన్స్టీన్ గారు చెప్పారు, శాస్త్రవేత్త. ఏమన్నాడు? మనము నోరు మూసుకుంటే, మేధావులు, సామాన్యులు, మంచి వాళ్ళు నోరు మూసుకుంటే ఈ ప్రపంచం చెడ్డ వాళ్ళ వల్ల చెడిపోతలేదు, మంచి వాళ్ళ మౌనం వల్ల చెడిపోతుంది అన్నాడు. మనం నోరు మూసుకుంటే ఆ లంబడి కొడుకులకి ఇప్పుడు ఒకటి దొంగతనం చేస్తున్నాడు. దొంగతనం చేసేటోడికి వాడి వాడి ప్రవృత్తి, వృత్తి, వాడి స్వార్థపరుడు కాబట్టి, వాడి కష్టం చేసేది లేదు కాబట్టి పక్కొంది దోసుకునేయడం వాడి దొంగ దొంగ మెంటాలిటీ, మోసం చేసే మెంటాలిటీ, ఒక క్రిమినల్ మెంటాలిటీ. మనము నోరు మూసుకుంటే ఏమవుతుంది? వానికి లైసెన్స్ ఇచ్చినాము, తాళం చేయి ఇచ్చినాము, చేసుకోపోరా అని చెప్పినట్టు అవుతుంది. ఎట్లా చేస్తారో లంబడి కొడుకని ఈ చెంప ఆ చెంప వలగొడితే చేస్తాడా?
అట్లనే మనం మంచి మంచి వాళ్ళము, మేధావులము, సమాజం మీద ప్రేమ ఉన్న వాళ్ళము, మనము అందరి మంచి కోరే వారము. ఎందుకంటే దేవుడు కానీ, సృష్టి కానీ, ప్రకృతి కానీ, దేవుడు అనేటువంటి నమ్మగాని అది నమ్మాల్సిన అవసరం లేదు. ప్రకృతి ప్రకృతి ఎందుకంటే మనం అది కనిపిస్తుంది, విజిబుల్ కాబట్టి. ప్రకృతి అనేది అందరి కోసం సృష్టించబడింది, అన్ని జీవుల కోసం సృష్టించబడింది, కొందరి కోసం కాదు. అట్లా కొందరు స్వార్థంతో అది చేస్తే ప్రకృతి ప్రకోపిస్తుంది, అది అందరి కోసం చేసేటట్టు చేస్తుంది. ఇది ఎన్నోసార్లు ప్రూవ్ ప్రూవ్ అయింది. కర్మ సిద్ధాంతం అనేది దా దానర్థమే. ఓకే, దానికి ప్రకృతి కనికరం ఉండదు, ఉండదు, ఉండదు. అది ఎవ ఎవని ఎవడు బతికి ఎవడని చెప్పండి, దేశ అందరిని చంపిన వాళ్ళని కానీ, అంత సంపద దోసుకున్న వాళ్ళు కానీ, ధనవంతులు కానీ, ఎవడన్నా భూమి ఒక బతికినరా ఉన్నారా అయ్యాలా? అందరు వీకిన వాళ్ళే కదా. కాబట్టి అందరిని ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెడతా అంటే మేము చూస్తూ ఊరుకోం. కాబట్టి మనం మౌనంగా ఉండకూడదు. తప్పును తప్పు రైట్ అనాలే. వాడి చరిత్రని అది అవసరం లేని టాపిక్, దాని మీద చెత్త నింపుడు ఎందుకురా? మరి ఆధారం ఏదైనా చూపెడతావా? అంటే ప్రజలంతా ఎడ్డోళ్ళ చూసేటోళ్ళు చూస్తారు, అది బట్టలు ఇప్పినా చూస్తారు, ఇంకోటి చూస్తారు. మరి బట్టలు ఇప్పిన దాన్ని పెళ్లి చేసుకోరా అంటే చేసుకుంటాడా? ఎవడు చేసుకోడు. కాబట్టి వాడు చెత్త నింపితే చూస్తారేమో కానీ దాన్ని ఎవరు నమ్మడు. ప్రతి ఒక్కరికి ఆలోచించే శక్తి ఉంది. కాబట్టి మదన్ గుప్తా లాంటి లంబడి కొడక యొక్క చీరి చింత గడతాం నువ్వు అబద్ధాలు చెప్తే, ఆధారం లేకుండా చెప్తే అట్లాంటి లంబడి కొడుకులని కోర్టుల కేసులు వేసి మళ్ళీ వాని వాని అసలు నోరు ఎత్తకుండా చేయాల్సిన అవసరం ఉంది. అదాన్ టాక్లో, ఇంకో ఈ యొక్క సుమన్ టాక్లో, ఇంకో టాక్లో. అర్థమైందా మిత్రులారా? ఎందుకంటే ఆంధ్రాకు సంబంధించిన ముండ కొడుకులు కేంద్రం దగ్గర వాని వాడిని బెదిరించో బతిలాడుకోనో మొత్తం లక్షల లక్షలు వంద దొబ్బుకుంటారు. కాబట్టి వానికి సంకనాక్తురు. తెలంగాణని సంకనాక్పిస్తా అంటే, తెలంగాణ మీద చరిత్ర మీద, తెలంగాణ మీద చెత్త నింపుతా అంటే ఊరుకోం. అర్థమైందా మిత్రులారా? ఆలోచించండి దయచేసి ప్లీజ్. ఓకే, ఇంకా లేదు వాడుకో. అది మిత్రులారా, మాట్లాడుతూనే ఉంటా, ప్రతి అంశం మీద అవగాహన చేస్తా. తప్పు తప్పు అంట, రైట్ రైట్ అంట. నా నాకు ఎలాంటి స్వార్థం ఇది లేదు. ఓకే, మనం నిజంలో బతుకుదాం. వాడు ఎవ్వడు ఇబ్బంది పెడితే పెట్టుకొని ఏం బీక్తేది ఉంది, ఎప్పుడైనా వెనక ముందు అందరు వాడు కూడా వీక్తాడు కదా. వాజ్పేయి ఉన్నాడు, బీజేపీ పెట్టిన ఆయన ఉన్నాడారా? సావర్కర్ అని ఉన్నాడు, ఉన్నాడారా? హెడ్గేవార్ ఉన్నాడారా? ఇంకోడు ఉన్నాడారా? రేపు మోడీ గాడు ఉంటాడారా? అయిపోయా. ఎవడైనా వీకేదే కదరా. మరి ఎందుకురా ఇబ్బంది పెట్టి అందరినీ అందరి దగ్గర దోసుకుని ఏం చేసుకుంటారా మోడీగా? లుచ్చబాడుకో. ధీరుభాయ్ అంబానీ ఉన్నాడా? ఆ స్టీవ్ జాబ్స్ దేశాలు కొని పైసలు ఉన్న స్టీవ్ జాబ్స్ ఇవాళ ఉన్నాడా? యాభై నాలుగేళ్లకు క్యాన్సర్ వచ్చి వీకెండు. ఎవడు ఉంటారా? మంచి చెడు అవి మాత్రమే ఉంటాయి. అందుకే రాస్తారు చచ్చిపోయినానికి కీర్తి శేషులను రాస్తారు. వాడు మంచి చేస్తే మంచి కీర్తి, మంచి మంచి గుర్తు చేస్తారు, రాముని గుర్తు చేస్తారు, రావణాసురుని గుర్తు చేస్తారు. మంచి చేస్తే మంచి అంటారు, చెడు చేస్తే చెడు అంటారు. నువ్వు చేసిన మంచి పనులు గుర్తుంటాయి తప్ప, నువ్వు సమాజానికి చేసిన మంచి పేరు ఉంటుంది తప్ప, ఏ నువ్వు ఆస్తులు గీస్తులు అవన్నీ భూమికి చెందినవే, భూమి మీదనే ఉంటాయి. నువ్వు ఎంత పేరు రా నీ పేరు రాసుకున్నా నువ్వు ఉన్న నువ్వు చచ్చిపోయినాక నీతో రావు. కాబట్టి ప్రజలందరినీ ఇబ్బంది పెట్టి చరిత్ర మీద బురద తల్లి మంచి వాళ్ళని వాళ్ళ మీద చరిత్ర బురద తల్లుతా అంటే ఎందుకు ఊరుకుంటాం? మదన్ గుప్తా నా కొడక లే లెక్క చెప్పుకొని రోగాలు వచ్చి పీకుతావు, ఎందుకు ఊరుకుంటుంది ప్రకృతి నువ్వు అబద్ధం చెప్తే?
ఎవడైనా ప్రకృతి ధర్మాలు పాటించాల్సిందే. అబద్ధం చెప్పకూడదు, పరోపకారం చేయాల్సిందే, స్వార్థ స్వ అత్యాశని పేరాశని తగ్గించుకోవాల్సిందే, అందరి మేలు కోరాల్సిందే. ఇవి ప్రకృతి ధర్మాలు. ఇవన్నీ సంత నిజం మాట్లాడితే ఎందుకు తృప్తి కలుగుతుంది? అది ప్రకృతి ధర్మం కదా. నిద్ర నిద్ర అనేది ప్రకృతి ధర్మం, ఆకలి అనేది ప్రకృతి ధర్మం. ఆ ధర్మాల్ని నువ్వు నచ్చినా నచ్చకపోయినా పాటించాల్సిందే. పాటించకపోతే దాని కాన్సిక్వెన్స్ అనుభవిస్తావు. డిప్రెషన్ వస్తుంది, మెంటల్ డిసీజ్ వస్తుంది, హార్ట్ అటాక్లు వస్తాయి, యాక్సిడెంట్లు అవుతాయి, ప్రకృతి వైపరీత్యాలు అవుతాయి, ఇంకోటి అవుతుంది. ఇది వాస్తవం. నీకు నచ్చినా కాదు, నీ గుండె నువ్వు చెప్తే కొట్టుకుంటుందా? నువ్వు చెప్తే నీకు నిద్ర వస్తుందా? ఎవ్రీథింగ్ ప్రకృతి చేస్తుంది. మనం చేస్తున్నాం అనుకుంటే మనం ఏం చేస్తలేం. ప్రకృతిలో భాగం అంతే. కాబట్టి ప్రకృతి నియమాలు పాటించిన వాళ్ళు వాళ్ళు అనుభవిస్తారు అంతే. అది అది ప్రకృతి ధర్మం. అది ఆ ధర్మాన్ని పాటించాలన్న ఇంగిత జ్ఞానం లేని లంబడి కొడుకులు పొద్దుగాలేస్తే ఫేక్ చెప్తా అంటే ఎందుకు ఊరుకుంటుంది ప్రకృతి? వడ్డీతో కల్పిస్తుంది. ప్రకృతికి కనికరం ఉండదు. ఉంటే ఒక జీవిని చంపితే ఇంకో జీవి బతకాలని నియమాన్ని పెట్టనే పెట్టదు. భూకంపాలు రానే రావు, టోర్నడోలు రానే రావు. Common sense. కాబట్టి అట్లా ఉండదు. కాబట్టి ఈ మదన్ లాంటి లంబడి కొడుకులు, చెత్త ఫేక్ చెప్పే లంబడి కొడుకులు నిజంగా దేశం కోసం కష్టపడిన వాళ్ళ ప్రాణాలు అర్పించినటువంటి గాంధీ గారు ఆయన తన పిల్లల్ని చదివించలేదురా, మొత్తం ఆయన జీవితమే దేశానికి అంకితం చేసిండు. ఎట్లా మాట్లాడతారా? ఏం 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 సుఖం అనుభవించిండ్రా? ఒక గోషి కట్టుకున్నాడు, హాఫ్ నేకెడ్ ఫకీర్ అని వాడు ఎక్కిరించిండు. వాడు వాడు ఎవడు అప్పుడున్న బ్రిటిష్ ప్రధాని, ఓకే, అది చర్చిల్ గాడు ఏమన్నాడు? వీడు ఒక బికారి, హాఫ్ నేకెడ్ అంటే సగం బట్టలు లేనటువంటి ఒక బికారి ఏదో అని తిట్టిండాడు. మరి అలా గాంధీ గారిని ప్రపంచం అంతా హాఫ్ నేకెడ్ బొమ్మలే పెట్టుకున్నారు. నువ్వు ఏడికన్నా పో, డాలర్స్ పోతావా, సౌత్ ఆఫ్రికా పోతావా, ఇంకో దేశం పోతావా, మరి అంతమంది ఎట్లా గుర్తిస్తారా? మాకు గాంధీ గారే ఆదర్శమని యొక్క స్టీవ్ జాబ్స్ యాపిల్ సంస్థ సీఈఓ చెప్పిండు. ఇవాళ నల్ల జాతీయుల కోసం కొట్లాడిన doctor M L K Martin Luther King చెప్పిండు. ఎందుకు చెప్తారా వాళ్ళ విషయం లేకపోతే? ఆడోడో బ్రిటిష్ వాడు ఎందుకు సినిమా ఇస్తారా అంత పెద్ద సినిమా? ముండా కొడుకులారా, మీరు కొట్లాడరు, కొట్లాడటం మీద చరిత్ర మీద బురద అంటే చీరి చింతకు కడతాం. నీకు నీకు ఓట్లు కావాలి, నీ బీజేపీ పార్టీకి ఓట్లు కావాలంటే ఇగో నేను పసుపు బోర్డు పెట్టినా, నేను ఇంకోటి పెట్టినా, నేను జిఎస్టీ పైసలతో గిది చేసినా, గిన్ని రెండు వందల ఎనిమిది లక్షల కోట్ల అప్పులతోటి గివి చేసినా అని నిజమైన ఆధారాలు చెప్పు. ఇంతమందికి ఇల్లులు ఇట్టించినా అని చెప్పు. ఓకే, నీకు నిజంగా నువ్వు చేసిన దానికి నిజం ఉంటే ఓట్లు వేస్తారు. అంతేగాని చరిత్ర మీద బురద చల్లుతా అంటే చీరి చింతకు కడతాం, ఆధారాలు లేకుండా ఏం లేకుండా. ఇక న్యాయవాది నువ్వే పెట్టుకుంటా, బ్రాహ్మణుని పెట్టుకుంటా, నీకు అనుకూలంగా తీర్పిస్తా అంటే నువ్వు అద్దులు మించితే ఏమవుతుంది? సివిల్ వార్ అవుతుంది. ప్రజల ఆయుధాలు పట్టుకుని రోడ్ల మీదకి వస్తారు. ఎంతమంది కంట్రోల్ చేస్తావు? ఎవ పిల్ల అయినా అర్రలు ఊకే కట్టేస్తే ఏం చేస్తుంది? దుంకుతుంది. ప్రజలనైనా ఎక్కువ ఇబ్బంది పెడితే పొద్దుగాలే చరిత్ర మీద బురద వెళ్తా అంటే అంత ఎడ్డోళ్ళు ఉన్నారా? అంత ఏం వాళ్ళకేం గమనిస్తలేరా? ఆలోచించ మిత్రులారా దయచేసి.
బ్రదర్ అశోక్ పంపించాడు కానీ యాక్సెప్ట్ చేసిన. సరే మిత్రులారా, I keep talking, మాట్లాడుతూనే ఉంటా. ఓకే, సర్వే జన సుఖినో భవంతు. God bless all. Take care. Good night. Bye.